స్తోత్రం దేవుడికి మహిమ కాక ఈరోజు ఉదయ కలుస్తాను పిల్లరా దేవుడు మనందరూ కాక ఈరోజు దేవుని యొక్క వాక్యం కీర్తనలో డెబ్బై ఐదు ఏడవ కీర్తనలో దేవుడే తీర్పు తీర్చువాడు ఆయన ఒకరిని తగ్గించిన ఒకరిని హెచ్చించిన మాట దేవుని యొక్క వాక్యం బట్ గాడ్ ఈజ్ ద జడ్జ్ వాక్యం సెలవుస్తున్న పిల్లరా గాడ్ ఈజ్ ద జడ్జ్ హీ పుట్ డౌన్ వన్ అండ్ సెట్ అప్ అనదర్ ఒకరిని పైకి లేపుతాడు ఒకరిని కింద దించుతాడు ఆయన ఇది సత్యం అనమాట కాబట్టి వాక్యం సెలవిస్తుంది దేవుడే తీర్పు తెచ్చాడు ఆయన ఒకరిని తగ్గించు ఒకరిని హెచ్చించుకుని వాక్యం సెలవుతుంది అదే మరి దేవుని యొక్క వాక్యం చూసినట్టయితే పిల్లల మొదటి సమయంలో అందరూ రెండవ అధ్యాయము ఏడు ఎనిమిది వచ్చినాన్ని గమనించినట్లయితే వాక్యం సెలవుస్తుంది ఏమంటే యహోవా దారిద్ర్యము ఐశ్వర్యమును కలుగు చేడు దరిద్రతను తీసుకొచ్చేది దేవుడే ఐశ్వర్యాన్ని ఉన్నతమైన స్థితిని కలుగ చేసేది కూడా దేవుడే ద లాడ్ ది పూర్ అండ్ మేక్ ది రిచ్ అసలు అంత అద్భుతం చూడండి పిల్లలు యహోవా దారిద్ర్యమును ఐశ్వర్యమును కలుగించేవాడు క్రొంగజేయవాడు లేవనెత్వాడును ఆయనే క్రొంగజేవాడును లేవినత్వాడును ఆయనే అంటే మన బాధలతో ఉండేటట్టుగా చేసేవాడు ఆయనే అలాగే బాధల్లో నుంచి మనం నెమ్మది కలిగించడానికి మన లేవినెత్వాడు కూడా ఆయనే అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది దేవుని మహిమ కలం అలాగే ఎనిమిది వచ్చిన వాక్యం కలిగిస్తుంది దరిద్రులను అధికారులతో కూర్చొని పెట్టడాకును మహిమగల సింహాసమును స్వతంత్రించుకుంటకును మరిని మంటిలో నుండి ఎత్తువాడు ఆయనే లేమిగలివారిని పెంటగొప్ప మీద నుండి లేవనెత్తువాడు ఆయనే భూమి యొక్క స్తంభము ఎవో అవశము లోకమును వాటి మీద ఆయన నిలిపి ఉన్నాడు స్తోత్రం కలిగినాక దరిద్రుల అధికారులతో కూర్చుని పెట్టేవాడు ఆయనే మహిమగల సింహాసనం స్వతంత్రంపు చేసుకుంటకు వారిని మంటిలో నుండి లేవనెత్తువాడు కూడా ఆయన వారిని పెంటొప్ప మీద నుండి లేవనెత్తువాడు ఆయనే అని చెప్పేసి రాయబడుతుంది మన స్థితి ఎలా ఉన్నా మనం అనుకుంటాం ఏదో ప్రయాసపడతాం ఏదో బాధపడతా ఉంటాం అయ్యో మన పరిస్థితి ఎలా ఉంది మనం లెగిస్తే బాగుండు మనం దీనించబడితే బాగుండు మనం ఆశ్రయించే బాగుండు మనం కోర్టీ అయితే బాగుండు లక్షాధికారం అయితే బాగుండు పొలం కొంటే బాగుండు లేకపోతే ఇల్లు కొనుక్కుంటే బాగుండు అది కొనుక్కుంటే బాగుండు ఇది కొనుక్కుంటే బాగుండు ఆస్తి ఉంటే ఎన్నో రకాలుగా అనుకుంటూ ఉంటాను లేకపోతే ఉద్యోగం ప్రమోషన్ వస్తే బాగుండు లేకపోతే ఉద్యోగం అనుకున్న చోట వస్తే బాగుండు ఉద్యోగం నచ్చిన చోట వస్తే బాగుండు నచ్చిన ఉద్యోగం వస్తే బాగుండు అని చెప్పేసి అని చాలా ఆశపడుతూ ఉంటాం పిల్లలకు కానీ అంతా కూడా సమస్త కూడా దేవుని చేతిలో ఉంది యహో దారిద్ర్యమును ఐశ్వర్యమును కలుగు చేయవాడు ఆయనే కృంగు చేయవాడును లేవనెత్తవాడు కూడా ఆయన విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి స్తోత్రంగా ఒకవేళ వాళ్ళని కృంగిపోయిన స్థితిలో ఉన్నాం అనుకోండి దానికి బాధపడద్దు దీంట్లో దేవుడు మనకి ఏదో నేర్పించబోతున్నాడు దీని ద్వారా దేవుడు మనతో ఏదో మాట్లాడబోతున్నాడు అనే విషయాన్ని గ్రహించుకొని మనం ఆయన మాటకు లోబడి ఉండాలని ప్రభు ప్రభుపేట మనం చేస్తున్నాం ఒకవేళ మంచి స్థితిలో గొప్ప స్థితిలో ఐశ్వర్య స్థితిలో లేదనంతపడిన స్థితిలో ఉన్నతమైన స్థితిలో అధికార స్థితిలో దేవుడు నిలబెడితే అది కూడా దేవుని కృపే అని చెప్పేస్తాన్ని తగ్గించుకొని బ్రతకటం అక్కడ నేర్చుకోవాలని చెప్పేస్తాను ప్రభు ప్రభుపేట మనం చేస్తాను స్తోత్రం కలుగునాక మొదటి సమయాల గ్రంథము పదిహేనవ అధ్యాయం ఇరవై ఎనిమిది వచ్చిన గమనించినట్టు వాక్యం సెలవిస్తుంది అప్పుడు సమయాలు అతనితో ఇట్లా నేను నేడు విహో వాళ్ళ రాజ్యమును నీ చేతిలో నుండి లాగివేసి నీ ఉత్తముడైన నీ పొరుగువానికి దానిని అప్పగించున్నాడు అనేటువంటి మాట మనం ఇక్కడ చూస్తూ ఉంటాం పిల్లలు సమయలు ప్రవక్త కాలంలో మరి త్రోసియబడిన రాజుగా సౌలును అలాగే హెచ్చంబడిన రాజుగా పెండకొప్పం నుంచి లేవన్నతమైన రాజుగా దావీది కూడా ఉంటా ఉంటా వచ్చారు పిల్లల నిజంగా దేవుని యొక్క మాటకు లోబడిన కారణం చేత ఆ రోజుల్లో దేవుడు ఏం చేశాడంటే సౌలుని సింహాసనం దింపేసి మరొకరిని రాజుగా నియమించాడని చెప్పేసి అని మనకి మధురసింహుల గ్రంథంలో తెలియజేస్తూ ఉంది నిజమే మరి నిజం మన పరిస్థితుల్లో బాగాలేనప్పుడు మన దేవునికి అనుకూలంగా లేనప్పుడు దేవుని మాట విన్నప్పుడు దేవుని యొక్క సన్నిధిలో నమ్మకస్తులంగా లేనప్పుడు దేవుడు మనల్ని కూడా తోసేస్తాడు ఏమండి ఒకప్పుడు మరి ఎందుకు దేవుడు తోసేసాడు ఎందుకు దేవుడు సవులు నిలబెట్టాడంటే ఒకప్పుడు సౌలుని దేవుడు నమ్మాడు ఒకప్పుడు సౌలు బాగున్నాడు ఒకప్పుడు సౌడు దేవుడు అంటే భయం భక్తి కలిగి ఉన్నాడు ఒకప్పుడు సౌలుకి దేవుడు అంటే ప్రాణం ఒకప్పుడు కంటే భయం ఒకప్పుడు సౌలుకి దేవుడు అంటే గౌరవం కాబట్టి దేవుడు ఎలా చెప్తే నడుచుకోవాలనుకున్నాడు కానీ అధికారం వచ్చిన తర్వాత సింహాసనం వచ్చిన తర్వాత సౌలు యొక్క మనసు మారిపోయింది బుద్ధి మారిపోయింది ఆలోచన మారిపోయింది తలంపు మారిపోయింది కాబట్టి మరలా దేవుడు సౌలుని సింహాసనం వేసి తోసి వేసి వేరే వాళ్ళకి ఇచ్చినట్టుగా మనం చూస్తూ ఉంటాం స్తోత్రం కలిగి హాళలు బట్టి దేవునందు ప్రియమైనటువంటి పిల్లలారా వాక్య సెలవిస్తుంది కీర్తనలో యాఫైందా వచ్చాయం పదకొండు రోజులు ఏమైనా రాయబడుతుందంటే కావున నిశ్చయముగా నీతి మంతులకు ఫలము కలనని నిశ్చయముగా న్యాయము తీర్చు దేవుడు లోకంలో ఉన్నాడనియు మనుషులు ఒప్పుకొందరు అని రాయబడుతున్న స్తోత్రం కలగాక మరి ఖచ్చితంగా ఎందుకంటే నిశ్చయముగా ఆయన నీతిమంతులకు ఫలం కలగజేస్తాడు ఎందుకంటే ఆయన న్యాయంగా తీరుస్తాడు కాబట్టి న్యాయబద్ధంగా ఎవరిని హెచ్చించాలో న్యాయబద్ధంగా ఎవరిని తగ్గించాలో మరి తీర్పు తీర్చాడు ఆయనే కాబట్టి నీతిమంతులు కూడా ఆయన తీర్పు తీరుస్తాడు నీతిమంతులు కూడా ఆయన తీర్పు తీరుస్తాడు లోకంలో ఇలా తీర్పు తెచ్చే దేవుడు ఉన్నాడని న్యాయం తీర్చే దేవుడు ఉన్నాడని ప్రతి ఒక్కళ్ళు కూడా గ్రహించుకుంటారంట అయితే అలాగే మరొక భాగం చూసినట్లయితే కీర్తనలో నూట నలభై ఏడవ కీర్తన ఆలోచన ఏర్పడుతుందంటే ఏహో దీవులను లేవనెత్తి వాడు భక్తిహీనులను ఆయన నేలను కూర్చును పిల్లలు ఎవరిని లేపాలో ఎవరిని పడగొట్టాలో ఎవరిని కోలగొట్టలో ఎవరిని హెచ్చించాలో ఎవరిని తగ్గించాలో ఆయన ఉన్న దేవుడు కాబట్టి దేవుడే తీర్పు తీరుస్తాడు ఆయన తీర్పు తీర్చితే తీర్చేంత వరకు మనం ఓపికతో ఎదురు చూడాలి దేవుడు తీర్పు తీర్చాడు ఆయన ఒకరిని తగ్గించిన ఒకరిని హెచ్చించాడు కాబట్టి ఇది ప్రతి ఒక్కరు జీవితంలో జరుగుతుంది దేవుడు మన స్థితిగతులను బట్టి మన నడతను బట్టి మన యథార్థతను బట్టి మన నీతిని బట్టి ఆయన ఒకరోజు మనల్ని హెచ్చిస్తాడు ఒకరోజు మనల్ని తగ్గిస్తాడు కాబట్టి దేవుని చేత ఎప్పుడు హెచ్చించబడాలనంటే మనల్ని మనం తగ్గించుకోవాలని వాక్యం సెలవుస్తుంది ఉదయ కలసంలో వాక్యం ప్రతి ఒక్కరూ తగ్గించు స్వభావం కలిగి దేవుని చేత హెచ్చింపబడుతున్నారు గాక కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం పరిశుద్ర కృప కలుతీ నాయన నీ నామని మహిమ కళ్ళకు వాక్యం సెలవుస్తుంది దేవుడే తీర్తించాడు ఆయన ఒకరు హెచ్చించును ఆయన ఒకరు తగ్గించుని వాక్యం సెలిస్తుంది నాయన మమ్మల్ని మేము తగ్గించుకోవాలంటే మీరు మమ్మల్ని హెచ్చిస్తారు ప్రభు కనుక భాగ్యం మా అందరికి దయచేమని ఉదయకాలం ఉదయకాలంలో కృపతో నింపమని ఆయుష్తో నింపమని మీకు స్తోత్రాలు చలిస్తూ ఘనత మహిమ ప్రభావాలు మీకు అర్పించుకుంటూ మా ప్రభును ప్రియరక్షుడైన వారి శ్రేష్టమైన నామం పేరట ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి ఆమె